వివాహం మహిళలకు వరమా శాపమా? ఉద్యోగాలతో తమ కాళ్లపై తాము నిలబడుతూ మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తున్న క్రమంలో పెళ్లి కొందరి జీవితంలో పెనాల్టీగా మారుతుందని ప్రపంచ బ్యాంక్ పేర్కొంది. వివాహం తర్వాత భారత్లో మూడో వంతు మహిళలు ఉద్యోగాలకు దూరం అవుతున్నారని అది దక్షిణాసియాలో చేసిన అధ్యయనంలో తేలింది. పిల్లలు, కుటుంబ బాధ్యతలు మీద పడడంతో కొందరు కొలువులు మానేస్తున్నారు. పిల్లలు కాగానే ఇంకా పిల్లలు పుట్టకముందే పెద్ద సంఖ్యలో ఉద్యోగాలకు దూరం అవుతున్నారని ఆ అధ్యయనం పేర్కొంది. వివిధ కంపెనీల్లో మానవ వనరుల విభాగాల అధిపతులతో సంస్థ చేపట్టిన సర్వేలో కూడా ఇంచుమించుగా ఇదే విషయాలు వెల్లడయ్యాయి. కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం ఉన్నా చిన్న కుటుంబాలు కావడంతో ఆ పిల్లల ఆలన పాలన చూసుకునేందుకే మహిళలు ఎక్కువగా తమ కెరీర్ను త్యాగం చేస్తున్నారు. పిల్లల పెంపకం బాధ్యతను కొందరు స్వచ్ఛందంగా తీసుకుంటుంటే మరికొందరు కుటుంబ సభ్యుల బలవంతంగా రుద్దుతున్నారు. మానవ వనరుల విభాగాల అధిపతులతో సంస్థ నిర్వహించిన సర్వేలో వెల్లడైన విషయాలు ఇవి. ముప్పై నాలుగు శాతం మంది మహిళలు పని, కుటుంబ బాధ్యతలను సమన్వయంతో చేసుకోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముప్పై ఏడు శాతం సంస్థలు ప్రసూతి సెలవులు ఇవ్వట్లేదు, దాంతో కొలువులు మానేస్తున్నారు. పదిహేడు పాయింట్ ఐదు శాతం సంస్థల్లోనే పిల్లల ఆలన పాలన సదుపాయాలు ఉన్నాయి. మన దేశంలో పెళ్లి తర్వాత మహిళలు పుట్టింటిని వదిలి మెట్టింటికి వెళ్తుంటారు. ఈ ప్రభావం చేసే కొలువులపై ఉంటుంది. ఉన్న ప్రదేశం మారి కొత్త ప్రదేశానికి వెళ్ళడం వెళ్ళి వెళ్లాల్సి రావడంతో అప్పటికే చేస్తున్న ఉద్యోగాలకు చాలామంది యువతులు దూరం అవుతున్నారు. దీన్ని మ్యారేజ్ పెనాల్టీగా ప్రపంచ బ్యాంకు నివేదిక పేర్కొంది. ఉన్నత విద్యావంతులైన మహిళలపై ఈ ప్రభావం తక్కువగా ఉంటుంది. కానీ యువతులకు ఉన్నత చదువులు చెప్పించడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని నిపుణులు అంటున్నారు. లింగాధారిత బాధ్యతల్లో మార్పులు చేయాలని, మహిళలు పురుషులు సమానంగా ఉంటే బాధ్యతలు చూసుకోవాలని కూడా చెప్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యం సాధించాలంటే మహిళల భాగస్వామ్యాన్ని విస్మరించలేమని ఆర్థికవేత్తలు అంటున్నారు. వివాహ పెనాల్టీ నుంచి మహిళలు తప్పించుకోవాలంటే సాంస్కృతిక, సామాజిక, ఆర్థికపరమైన ఆలోచనల్లో ఉద్యోగాలు ఇచ్చే సంస్థల విధానాల్లో మార్పు అవసరమని పేర్కొంటున్నారు. కుటుంబ బాధ్యతలతో కొలువులకు దూరమైన మహిళలకు పలు IT కంపెనీలు తిరిగి అవకాశాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాయి. మహిళా శాస్త్రవేత్తలు ఏదైనా కారణంతో మారి మానేస్తే తిరిగి చేర్చుకునేందుకు Department of Science and Technology పలు అవకాశాలు ఇస్తుంది. దానికి ఉదాహరణ, పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎన్జీఆర్ఐలో శాస్త్రవేత్తగా చేరింది డాక్టర్ చంద్రకళ. వివాహం అనంతరం రెండు వేల సంవత్సరంలో యుఎస్ వెళ్లడంతో కొలువు మానేయాల్సి వచ్చింది. డిఎస్టి కల్పించిన అవకాశంతో రెండు వేల పదమూడులో శాస్త్రవేత్తగా మళ్లీ చేరింది. రెండేళ్ల తర్వాత గుజరాత్లో అవకాశం రావడంతో అక్కడికి చేరింది. కుటుంబం ఇక్కడ, తనేమో అక్కడ ఉండడం, అటు ఇటు తిరిగి రావడం ఇబ్బందిగా మారడంతో రాజీనామా చేసింది. మళ్ళీ డిఎస్టీలో దరఖాస్తు చేస్తే రెండోసారిగా కూడా అవకాశం కల్పించారు. డిఎస్టి మహిళా శాస్త్రవేత్త డాక్టర్ కె చంద్రకళ.